హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ బుధవారం. బయట నుంచి పదిహేడు వేల చిల్లర వచ్చినాయండి. సరుకు బాగానే పెట్టారు. దాంట్లో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కచరా క్వాలిటీలు అంటే మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, గర్భాలు పోయినాయి, డ్యామేజ్ రకాలు, బిఎఫ్లు, సిఎఫ్లు ఎక్కువ ఉన్నాయి. ఆ రకాల సేల్స్ అసలు కష్టంగా ఉందండి. ఏదో కొన్ని రకాల సేల్స్ అవుతున్నాయి, మిగతా పెద్ద సేల్ లేదు. మామూలుగా రన్నింగ్ మార్కెట్లో అయినా కొద్దిగానే సేల్స్ ఉంది, కానీ అవి మరీ దారుణంగా ఉందండి. రన్నింగ్ మార్కెట్లో కూడా కొన్ని రకాలు నాకు ఎందుకనో స్లో అనిపించింది. రిక్వెస్ట్ చివరి దాకా చూడండి. కొన్ని రకాల స్టడీగానే ఉన్నాయి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ఇంకా ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో అన్నీ సేల్ అవ్వట్లేదండి, కొన్ని సేల్ అవుతున్నాయి. పదివేలు దాకా తేజాలు అయితే పదకొండు వేలు పన్నెండు వేలు కూడా సేల్ అయినాయి. మిగతా ఇంకా వేరే పెద్దగా ఏం లేదండి. బిఎఫ్లు అనుకోండి రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు కొన్ని జరిగినాయి, కొన్ని పద్నాలుగు వేలు, కొన్ని పదిహేను వేలు జరిగినాయి. ఆ కొన్ని పదిహేను వేలు అంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, సింజెంటా బ్యాడిగిలు అండి. తేజాలు అయితే పదమూడు వేల ఐదు వందలు దాకా పడ్డాయి. ఆరుమూరులు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల దాకా, పదమూడు వేలు దాకా కూడా పడ్డాయి ఆరుమూరులు. జరిగినాయి చెబుతుంటానండి నేను. రిక్వెస్ట్ అండి, పాత వీడియోలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు చూసి ఈరోజు ఏందని అడగబాకండి. పాత ఈ వీడియోలో కొద్దిగా రేట్లు పెరిగినాయండి లాస్ట్ వారం, అవి చూస్తారు కొంతమంది, అందుకనే అడుగుతున్నాను. రన్నింగ్ మార్కెట్ ముందుగా మనం దేవనూరు డీలక్స్ ఇవాళ కూడా పద్దెనిమిది వేలే ఉందండి, తగ్గలేదేమి, అదే రేటు ఉంది. కొన్ని కొత్తవి వచ్చినాయండి, కొత్తవి కూడా చెబుతాను, చివరిదాకా చూడండి రిక్వెస్ట్. కొన్ని కొత్తవి కూడా వచ్చినాయి, ఆ రకాలు ఏందని చివరిలో చెబుతాను. ఇంకా బెస్ట్ వచ్చేసి దేవనూరు డీలక్స్ పదహారు వేలు పదిహేడు వేలు దాకా చూశాను, ఇవే కనబడ్డాయి. మీడియం బెస్ట్లు పదిహేను వేలు, పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా కనబడ్డాయండి Devanur deluxe. One zero eight one అయితే ఏం కనపడలా. టూ సెవెంటీ త్రీ కుబేరా కాదు కానండి, కుబే టూ సెవెంటీ త్రీ కనపడలేదు. కుబేరా పదిహేను వేలు నుంచి పదహారు వేలు దాకా బెస్ట్ డీలక్స్ కనబడిందండి. టూ సెవెన్ అదే కుబేరా టూ సెవెంటీ త్రీ ఏం కనపడలా. ఇక నంబర్ ఫైవ్ విషయానికి వస్తే ఇవాళ కూడా ఇరవై వేలు చెబుతున్నారు. క్వాలిటీ కాకపోతే సుపీరియర్ కాదు, పంతొమ్మిది వేలు దాకా అడిగారంటండి. ఇరవై వేలు అయితేనే ఇస్తానంటున్నారు వాళ్ళు. క్వాలిటీ అయితే బాగానే ఉంది, కాకపోతే సుపీరియర్ నెంబర్ ఫైవ్ అయితే కాదు. ఇక మీడియాలు నంబర్ ఫైవ్లు పెద్ద హడావిడి లేదు, పదకొండు వేల నుంచి పదమూడు వేలు దాకా అది కష్టం మీద అవుతూనే ఉంది. బెస్ట్లు పదిహేను వేలు దాకా, పదిహేను వేల నుంచి పదహారు వేలు దాకా అయినాయి. మీడియం బెస్ట్లు పదిహేను వేలు దాకా అయినాయి కానండి, పెద్ద సేల్ లేదండి. నెంబర్ ఫైవ్ పెద్ద తక్కువ సేల్స్. త్రీ ఫోర్ విషయానికి వస్తే ఇవాళ కూడా టాప్ క్వాలిటీ పంతొమ్మిది వేలు వేశారు. ఇవాళ కూడా టాప్ క్వాలిటీ. మీడియాలు సేల్స్ లేదు, ఎవరు కొనలేదు. మీడియాలు ఉన్నాయి కాబట్టి నేను చూశాను కాబట్టి చెబుతున్నాను, ఎవరు కొనలేదు. మీడియం బెస్ట్లు అయితే నాకు కనపడలేదు, బెస్ట్లు కనపడలేదు. ఓన్లీ బెస్ట్లు కనపడ్డాయండి పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్దెనిమిది వేలు, సూపర్ డీలక్స్ పంతొమ్మిది వేలు, ఇవే కనపడ్డాయండి త్రీ ఫోర్ నైన్.
ఇక double five three one Syngenta Byadgi విషయానికి వస్తే టాప్ క్వాలిటీ పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు ఉందండి మార్కెట్ టాప్ క్వాలిటీ. ఇక మీడియాలు మాత్రం పదకొండు వేల నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు. కర్ణాటక కూడా బెస్ట్లు మీడియం బెస్ట్లు పదిహేను వేల నుంచి పదహారు వేలు పడ్డాయండి కర్ణాటక number double five three one Syngenta. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి టాప్ క్వాలిటీ నిన్న పంతొమ్మిది వేలు అయ్యిందండి, ఇది వాస్తవమే. ఇవాళ మాత్రం పద్దెనిమిది వేల ఐదు వందలు చూశాను, పంతొమ్మిది వేలు ట్రై చేశారు కానీ రాలేదండి, పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు పక్కా report. Super deluxe three double five Byadgi. మీడియాలు అయితే పదమూడు వేలు దాకా ఉంది మీడియాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. మీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగిలో మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి బెస్ట్. ఇంకా టాప్ క్వాలిటీ మీకు చెప్పాను. ఆర్మూరు స్లోగానే ఉందండి, ఆర్మూరు బాగా స్లోగానే ఉంది. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు పడుతున్నాయి నిండు రంగులు ఉంటే, సైజు కూడా పర్లేదు అనుకుంటే. ఇక బెస్ట్లు డీలక్స్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు ఎక్కువ అడిగారు. పద్నాలుగు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్లు అక్కడక్కడ అయినాయండి, అంతమించి అవ్వలేదు మార్కెట్, స్లోగానే ఉంది మార్కెట్ ఆర్మూరు. ఇక రోమి టూ సిక్స్ నాకు డీలక్స్ కనపడలేదండి, పదిహేను వేలు అనుకోండి డీలక్స్. బెస్ట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు, వీడియో పెడతాను. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా వేశారు, ఇవే కనపడ్డాయండి. టాప్ క్వాలిటీ నాకు కనపడలేదు రోమి టూ సిక్స్లో. షార్క్ వన్ ఇవాళ కూడా సూపర్ క్వాలిటీ తేజ టైపు పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు వేశారు, బాగానే ఉంది మార్కెట్. మీడియం మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల నుంచి పదమూడు వేల దాకా ఉంది. బెస్ట్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల దాకా సైజ్ తక్కువ రకాలు జరుగుతూనే ఉన్నాయి. Shark one classic top quality పదహారు వేలేనండి టాప్, అంత మించి లేదు. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పెద్ద సేల్ లేదు. మీడియం బెస్ట్ రకాలు నిండు రంగులు ఉంటే పద్నాలుగు వేలు దాకా వేశారు. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు వేశారు. టాప్ క్వాలిటీ అంతేనండి క్లాస్. ఎల్లో గోల్డ్ నేను రోజు చదువుతున్నాను, నాకు ఎక్కడ కనపట్టలేదు. ఇక టూ జీరో ఫోర్ త్రీ మ్యాక్సిమంగా బెస్ట్లు పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు లోపు రకాలు అడుగుతున్నారు, పెద్ద సేల్ అవ్వట్లేదు. టాప్ క్వాలిటీలు ఉన్నాయి ఇరవై ఐదు వేలు చెబుతున్నారు, ఎవరు కొనట్లేదు. ఒక లాటు ఇరవై రెండు బస్తాలు టాప్ క్వాలిటీ ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలలో పడ్డాయండి. అదొక్కటే చూశాను, ఇరవై రెండు బస్తాలే, ఇంకా వేరే ఎక్కడా సేల్స్ అవ్వలేదండి టాప్ క్వాలిటీ. అంటే ఇరవై వేలు అడుగుతున్నారంట, ఇంకా ఇరవై వేలకి ఎట్లా ఇస్తారండి? ఒకేసారి ముప్పై వేలు నుంచి ముప్పై వేలు దాకా పోయి వెనక్కి వచ్చిందండి. ఆరు అసలు టూ జీరో ఫోర్ అసలు ఎందుకు పెంచారు, ఎందుకు తగ్గిస్తున్నారో ఏం అర్థం కాలేదు. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం నాకు టాప్ క్వాలిటీ కనపడలేదు. ఉంటే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలేనండి ఇవాళ మార్కెట్ టాప్, ఎందుకంటే కనుక్కున్నాను కాబట్టి చెప్పాను. బెస్ట్లు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు జరిగింది. ఇక థర్టీ ఫోర్ అండి, స్లోగానే ఉంది మార్కెట్.
మీడియాలు మ్యాక్సిమం పదిహేను వేలు దాకా ఉన్నాయండి, పదమూడు వేల నుంచి మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు ఎక్కువ జరిగినాయి. సైజ్ తక్కువ బెస్ట్లు పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందల నుంచి టాప్ పద్దెనిమిది వేలు అండి. ఇక ఇక సూపర్ టెన్ వచ్చేసి టాప్ పద్దెనిమిది వేల ఐదు వందలే చూశాను. పంతొమ్మిది వేలు వేసారో లేదో నాకు తెలియదండి. వేసైతే వేసి ఉండొచ్చు ఎక్కడన్నా. టాప్ క్వాలిటీ పంతొమ్మిది వేలు పడితే పడి ఉండొచ్చు, నేనైతే చూడలేదు. నేను చూసింది డి టాప్ క్వాలిటీ పది పద్దెనిమిది వేల ఐదు వందలే చూశాను సూపర్ టెన్. స్లోగానే ఉందండి మార్కెట్. ఇంకా తేజ అండి, తేజ స్టడీ మార్కెట్, అంత ఊపు లేకపోయినా స్టడీ మార్కెటే కొంటున్నారు. ఏదైనా మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అదే రేట్ జరుగుతుంది. బెస్ట్లు సైజ్ తక్కువ పద్నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఉంది. డీలక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి పదిహేను వేలు జరిగింది. సూపర్ డీలక్స్ పదిహేను వేల రెండు వందలే చూశాను, పదిహేను వేల మూడు వందలు చూడలేదు. దానిపైన ఇంకా లేదండి నాకు తెలిసి. పదిహేను వేల ఐదు వందలు ఉందో లేదో నాకైతే కనపడలా. పదిహేను వేల రెండు వందలు టాప్ నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. చెబుతున్నారు పదిహేను వేల ఐదు వందలు, ఎవరు రాలా. పదిహేను వేల రెండు వందలు టాప్ జరిగింది తేజ సూపర్ డీలక్స్. కొత్త తేజ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల దాకా జరిగిందండి. తాలు పదివేలు నుంచి పదకొండు వేల దాకా జరిగింది తాలు, లాలకట్ట తాలు. సీడ్ రకాలు వచ్చేసి మచ్చకాయలు ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, కొద్దిగా లైట్గా మచ్చ తగిలింది డీలక్స్ ఉందా పదిహేను వేలు వేశారు. కానీ మచ్చ లేదు ఏమి లేదు. కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ పద్దెనిమిది వేలు వేశారు. సూపర్గా ఉంది, మీకు వీడియో పెడతాను చూడండి. కొత్త ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, గ్రేడింగ్ బాగా చేసుకొచ్చాడు, సైజు ఉంది, మంచి ఆర్దాలు తెచ్చారు. అట్లుంటే మంచి రేట్ ఇస్తారు. వన్ జీరో ఎయిట్ వన్ కొత్తగా కనబడ్డాయండి, పదహారు వేలు అడిగారంట, అంతమించి అడగలేదండి. ఇంకా తాలు వచ్చేసి కొత్త తాలు తొమ్మిది వేలు నుంచి సీడ్ తాలు పదివేల ఐదు వందలు దాకా పడ్డాయి, పదకొండు వేలు ఎరుపులాగా ఉన్నాయి పడ్డాయి అంటండి. ఇక రన్నింగ్ మనకు తేజ తాలు ఏసీ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు ఒక మాదిరి రంగులు ఉంటే వేస్తున్నారు. డీలక్స్ తాలు తొమ్మిది వేల ఐదు వందలు, కలగలుపుల తాలు పదివేలు. సీడ్ తాలు రంగులు లేవు ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు, రంగులు ఐదు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు రంగులు లేవు. మీడియం మీడియం నుంచి కొద్దిగా మీడియంలో కొద్ది శుద్ధ రకాలు రంగులు ఉంటే ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు ఎనిమిది వేలు, కలగలుపుల తాలు తొమ్మిది వేలు అండి. ఆరుమూరు తాలైనా ఇదే రేట్ జరిగింది, పదివేలు లేదండి వాళ్ళు. Three thirty four super ten తాలు కూడా మ్యాక్సిమం ఎనిమిది వేలే టాప్ అండి లాల్ కట్టు. ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు కూడా ఉంది మంచి రంగులు ఉంటే. మీడియాలు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఉంది. కలగలుపుల తాలు మర్చిపోయా త్రీ ఫోర్ వన్ తాలు నంబర్ ఫైవ్ తాలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు పైన ఉంటే ఉండొచ్చండి, చెప్పేది కాదు. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.